హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సునీత. ఈ రోజున నేను నాలోని ఇంకొక కోణాన్ని, అంటే నేను చక్కగా నా డ్రెస్సులు, నా బ్లౌజులు నేనేం కుడతాను అనేది ఒక చిన్న వీడియో తీశాను. అది మీకు చూపించడానికి వచ్చాను. ఇది ఇది నేను స్టిచ్ చేసుకున్న డ్రెస్సే, ఇలా స్టిచ్ చేశాను. ఇంకా నా నేను ఇంకేమేం కుట్టాను అనేది కూడా చూపిస్తాను. ఇవి నెట్ హ్యాండ్స్ ఇలా ఇచ్చేసాను, మామూలుగానే పెట్టాను. హ్యాండ్స్ మాత్రం నెట్ ఇచ్చేసి ఇలా ఇచ్చాను. ఓకే, ఇంకో బ్లౌజ్ ఇది ikat Kalamkari combination, full hand ఇచ్చేసాను. ఇక్కత్ మధ్య ఇచ్చేసి ఇలా వెనకాల ఇలా ఇచ్చాను, ఫుల్ హ్యాండ్స్ ఇచ్చాను. ఓకే, ఇది ఇది కూడా ఫుల్ హ్యాండ్స్ వన్ ఫోర్త్ ఇచ్చేసాను నాకు ఇలా. ఇంకోటి ఇంచుమించుగా నా ఎన్ని ఇది కూడా ఇక్కత్ ఇలా. ఇవన్నీ నేను డిజైన్ చేసి నేను ఓన్గా ప్రిపేర్ చేసి చేసినవి. ఇది ఇది ప్రిన్స్ కట్ డిజైనర్ బ్లౌజ్ ఇలా ఇచ్చాను. బ్యాక్ ఇలా వస్తుంది, ఇలా వస్తుంది ఓవెన్. ఇది ఇది మా పాప కట్ చేసి ఇచ్చింది, నేను కుట్టుకున్నాను ఇలా. ఇది మీరు చూసారు కదా, మొన్న వేసుకున్నాను. ఇది ఒకటి ఇలా ఇంచుమించుగా నా అన్నీ ఇది కొంచెం ఇప్పుడు ట్రెండింగ్ కాబట్టి ఇవే కుడుతున్నాను ఇలాగా. అంటే ట్రెండింగ్ ఏది ట్రెండ్ అయితే అదే కుడతాను. కొంచెం నేను ఎక్కువ ఫుల్ హ్యాండ్సే వాడతాను, చిన్నవి తక్కువ. ఇలా దీనికి ఇంకోటి ఏంటంటే ముందు ఇలా ఇచ్చాను, ఇలా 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 అలా వస్తుంది. బోట్ నెక్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. ఇంకా నేను నైటీస్ కూడా కుట్టాను. ఇది నైటీ, ఇలా నైటీలు కూడా ఇలా ఇలా ఇది నేనే ఓన్గా నైటీ, కొంచెం డిజైనర్ నైటీ లాగా ఇదొకటి.
ఇలా ఇవన్నీ నేను స్టిచ్ చేసిన నైటీస్. ఇలా ఇలా పెట్టేసి ఇవన్నీ ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో కుట్టాను. ఇలా ఇది నేను ఇలా బటన్స్ పెట్టేసాను. ఓకే, ఇలా పెట్టేసి బటన్స్ పెట్టేసి ఈ ఇలాంటి ప్రిల్స్ ఇచ్చాను.